రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే ఎలక్టోరల్ బాండ్లపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు వెల్లడించింది. ఎలక్టోరల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీం తేల్చి చెప్పింది. ఎలక్టోరల్ బాండ్లు ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తున్నాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వడం అనేది క్విడ్ ప్రోకోకు సమ్మ దారితీస్తుందని, బ్లాక్ మనీని అరికట్టేందుకు ఇదొక్కటే మార్గం కాదని తెలిపింది. ఇందుకు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని కూడా స్పష్టం చేసింది. నల్లధనం పేరు మీద ఎవరూ కూడా సమాచారాన్ని దాచలేరంది. ఎలక్టోరల్ బాండ్లను రద్దు చేయాల్సిందే అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఆర్టికల్ పంతొమ్మిది బై ఒకటితో పాటు సమాచార హక్కు చట్టానికి వివాగ విఘాతమని సుప్రీం అయితే అభిప్రాయపడింది. విరాళాలు ఇచ్చిన వారిని రహస్యంగా ఉంచడం తగదని సుప్రీంకోర్టు తెలిపింది. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ప్రతి ఒక్కరు వివరాలు ఎవరిచ్చారనేది వెల్లడించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు అయితే తెలిపింది. ఇక ఎలక్ట్రల్ బాండ్లు జారీ చేయడాన్ని ఎస్బీఐ నిలిపివేయాలని తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేసిన వారి వివరాలన్నీ కూడా ఈసీకి సమర్పించాలని తీర్పులో వెల్లడించింది. ఇక మధ్యంతర తీర్పు ఇచ్చాక జారీ చేసిన ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను కోర్టుకు అందించాలని స్పష్టం చేసింది. సో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఆ తర్వాత దాటిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్లు ఎవరు కొన్నారో వారి వివరాలన్నీ కూడా ఇప్పుడైతే తీసుకోబోతున్నారు. అలాగే ఇక ఎలక్ట్రల్ బాండ్లు అయితే ఎస్బీఐ నిలిపివేయాలని కూడా సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చింది.